SANGAREDDY జిల్లా అందోల్ మండలంలో జిల్లా కలెక్టర్ సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా అందోల్ జోగిపేట ఆర్డీఓ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. తెలంగాణ జాతిపిత ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో ఆచార్య జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సర్వే అండ్ ల్యాండ్స్ రికార్డ్స్ జిల్లా అధికారి ఐనేస్తో కలిసి ఆర్డీఓ ఛాంబర్లో రెవెన్యూ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, భూముల రీసర్వే కోసం ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా జిల్లాలోని అందోల్ నియోజకవర్గం వట్పల్లి మండలంలోని షాహిద్ నగర్ గట్టుపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడంతో ఆ గ్రామంలోని భూములపై నిర్వహించిన రీసర్వే పైలట్ ప్రాజెక్టు పురోగతిపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. రీసర్వే పైలట్ ప్రాజెక్టు సర్వే పూర్తి కావడంతో దానికి సంబంధించిన ఫైనల్ రికార్డులను కలెక్టర్ పరిశీలించారు. పహానీలు, మోకాపై ఉన్న రైతుల వివరాలు, ల్యాండ్ ఆక్యుపేషన్ ప్రక్రియ, భూముల రీమార్కులు వంటి అంశాలపై వివరాలు అడిగి ఆరా తీశారు. పైలట్ ప్రాజెక్టు ద్వారా భూ సంబంధిత సర్ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని అధికారులకు ఆదేశించారు. భవిష్యత్తులో భూముల విషయంలో ఉన్న సందిగ్ధతకు ఈ రీసర్వే ద్వారా శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. రీసర్వేకు సంబంధించిన అన్ని రికార్డులు జియో ట్యాగింగ్ చేయడం, భూ హక్కుల వివరాలు డిజిటల్ రూపంలో ఉండేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఆర్డీఓ కార్యాలయానికి వచ్చిన ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ మాధురి, జిల్లా సర్వే అండ్ ల్యాండ్స్ రికార్డ్స్ సహాయ సంచాలకులు ఐనేష్, అందోల్ ఆర్డీఓ పాండు, అందోల్ తహసీల్దార్ మధుకర్ రెడ్డి, ఎంపీడీఓ రాజేష్ కుమార్, ఐఈఆర్పి అధికారి విజయచారి, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో రికార్డ్స్ అన్ని సర్వే పెట్టుకున్నారు ఏమన్నది?
ఇవన్నీ.